Morning friends. చూసారా అండి బెండలో ఈ వెరైటీ ఎంత అందంగా ఉందో చూసారా అండి. ఈ ఈ వెరైటీ నేను ఇదే ఫస్ట్ టైం అండి. నేను యాక్చువల్గా విత్తనం కూడా వేయలేదు, ఎలా వచ్చిందో ఈ బెండ. మనకి బెండకాయ అంటే ఇక్కడికి దగ్గరగా వచ్చి ఇలా గుత్ నాలుగైదు బెండకాయలు వస్తాయి కదా, ఈ కాడ పొడుగ్గా వచ్చి బెండకాయ వస్తుందండి. నేను గ్రూపులో చూశానండి ఈ చట్నీ, కాకపోతే నా దగ్గర ఈ విత్తనం ఎప్పుడూ లేదు. వెరైటీ వెరైటీగా నేను అనుకున్నాను, ఇది చాలా బాగుంది, వెరైటీగా నేను వేస్తే బాగున్ను, ఎవరైనా విత్తనం వేస్తే బాగున్ను అనుకున్నాను. నాకు ప్రకృతే ఎక్కడి నుంచో ఈ చెట్టు చూసానండి. డ్రమ్ములోని ఈ మనం కంపోస్ట్ తయారు చేసిన గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్ములోనే రెండు మొక్కలు వచ్చాయండి. మరి ఎలా వచ్చాయో కరెక్ట్గా రెండు మొక్కలండి ఇవి. ఇదిగోండి రెండు మొక్కలు ఇవి. ఈ నీటల డ్రమ్ములో నేను కంపోస్ట్ తయారు చేసిన దాంట్లోనే వచ్చిందండి. చూసారా ఎంత అసలు ఒక్క చెట్టు ఎన్ని మొగ్గలు చూసారా, విపరీతంగా మొగ్గలు, ఎక్కడ పడితే అక్కడే మొగ్గలు, ఎంత బాగుందో అసలు. నాకు ప్రకృతి ఇచ్చిన వరంగా భావిస్తున్నానండి ఈ చెట్టుని. చూసారా పువ్వు కూడా చాలా అందంగా వస్తుంది, దీని పువ్వు ఫ్లవర్ కూడా. నేను బెండకాయ చెట్టే కాకపోతే ఎంత పెద్దది, బాగా బలం వల్ల ఎంత పెద్దది బాగా అవుతుంది అని నేను అనుకున్నాను ఫస్ట్. కాకపోతే బెండకాయ చెట్లో ఈ నాకు నచ్చిన నేను చూసిన వెరైటీ విత్తనం లేదు అని నేను అనుకున్న చెట్టు వచ్చిందని నేను అనుకోలేదండి. కానీ ఇప్పుడు చూడగానే ఈ పొడుగు కాడ చూడగానే నేను పువ్వులు వస్తుంటే బెండకాయ కదా, బెండకాయలు తయారవుతున్నాయి అనుకున్నాను. కానీ ఈ పొడుగు ఇవాళ ఉదయం రాగానే ఈ పొడుగు కాడ చూడగానే నేను అనుకున్నాను, అమ్మా నేను ఆ రోజు గ్రూపులో చూసిన ఆ బెండకాయ చెట్టు నాకు ప్రకృతి ఇచ్చిందని ఎంత ఆనందపడుతున్నానండి. నిజంగా భలే హ్యాపీగా ఉంటుంది కదా. మనం ఎక్కడైనా చూసింది మన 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 మిద్దె తోటలోనే సేమ్ అదే మన చెట్లు ఇలాగ ఉంటే మాత్రం ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇది నేను హార్వెస్ట్ చేశాక నేను మళ్ళీ మీకు ఫోటో పెడతానండి. ఎందుకంటే ఈ బెండకాయల కూర నేను ఎప్పుడూ తినలేదు, చూడాలి. చాలా అసలు ఎన్ని మొగ్గలు, ప్రతి కొమ్మకి మొగ్గలేనండి, ప్రతి కొమ్మలు. మొన్నైతే పెద్ద పెద్ద ఆకులు వస్తే నేనే ఇక్కడ కట్ చేశానండి. ఎందుకంటే మరి ఆకులకే బలవంతా అయిపోతుందని ఆకులు కట్ చేశాను నేను. చాలా పెద్దవి అయిపోయి ప్రతిదానికి ప్రతి ఆకుకి ఒక బెండకాయ అండి. ప్రతి ఆకుకి చూడండి, ఇక్కడ ఆకుందా, ఇక్కడ ఆకుంది, ఇక్కడ ఇక్కడ బెండకాయ, ఇక్కడ ఆకుందా, ఇక్కడ బెండకాయ, ఇక ఇక్కడ ఆకుంది కదండి, ఇలా ఆకుందా, ఇక్కడ బెండకాయ. అలాగే ప్రతి ఆకు దగ్గర ఇక్కడ ఆకుంది కదండి, గుత్తు గుత్తులు బెండకాయ. ఇలాగ ప్రతి ఆకుకి గుత్తు గుత్తులుగా ఉందండి. చాలా బాగుంది. I'm very very happy. ఈ పొడుగు బెండకాయ అని నాకు తెలియక మామూలు బెండకాయ అని నేను అదే వచ్చింది బెండకాయ విత్తనాలు పడా అనుకున్నాను. కానీ నాకు ఇష్ నేను అనుకున్న బెండకాయ చెట్టు రావడం ఎంత పొడుగు చూడండి, ఎంత పొడుగు వచ్చింది చెట్టు చూడండి, పెద్ద చెట్టు అయ్యింది. అది వాటర్ టబ్లో. ఓకేనా ఫ్రెండ్స్, నా హ్యాపీనెస్ మీతో పంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో ఫ్రెండ్స్ బెండకాయ మనకు మామూలుగా వచ్చే బెండకాయలు ఇలాగ ఉంటాయండి. ఇలా దగ్గరగా మనకి కొమ్మకి అంటుకొనే బెండకాయలు వస్తాయి. అది కొమ్మకి కాడలాగా వచ్చి బెండకాయలు వస్తున్నాయండి. అదే తేడా ఈ బెండకాయలకి ఆ బెండకాయలకి. అదే నేను డిఫరెన్స్ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thank you friends.